Dear students and parents, so ఈరోజు తెలంగాణ EAMCET counselling notification అయితే ఆల్రెడీ మనకు రావడం జరిగింది. దాన్ని మరి ఒకసారి ఇది వీళ్ళు స్లోగా కొంచెం స్మాల్ చేంజెస్తో రివైజ్ చేయడం జరిగింది. రివైజ్డ్ చేయడం జరిగింది. ఇది రివైజ్డ్ చేశారు. ఈ రివైజ్లో కొన్ని చేంజెస్ చేశారు. ఆ చేంజెస్ ఏందో మనం చూద్దాం. ఈ చేంజెస్ అన్నీ మీరు గమనించగలరని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఏమేమి చేంజ్ చేసి కొద్దిగా డేట్స్ అయితే స్లైట్గా చేంజ్ చేసినట్టున్నారు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో అయితే వీళ్ళు పెద్దగా ఏం చేంజ్ చేయలేదు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో పెద్దగా చేంజ్ చేసినట్లు లేరు. కానీ ఫైనల్ ఫేజ్ అండ్ ఇక్కడ వచ్చేసి ఫైనల్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో కూడా ఏం లేదు. ఫైనల్ ఫేజ్లో కూడా కొంచెం చేంజెస్ చేశారు. Updating joining details by college, update details joining details by college ఇక్కడైతే చేంజెస్ చేశారు. ఇది ఆల్రెడీ ఇది 8/08 ఉంది, ఓల్డ్ దాంట్లో అయితే ఉంది. ఇక్కడ 11th అంటే 3 డేస్ పోస్ట్ పోన్ చేశారు. The reporting at college in case of change of branch college, reporting at the college 5 to 7, ఇక్కడైతే 9 to 10th ఇచ్చాడు. ఇది కూడా మార్చారు. ఈ రెండు మిక్స్ చేశారనమాట. ఈ రెండు మిక్స్ చేశారు. ఇక్కడ payment of tuition fee self reporting through website, payment of tuition fee 5 to 7 ఇదైతే మారలేదు. ఇదైతే రిపోర్టింగ్ అట్ the, ఇక్కడ ఏం చేశారంటే రిపోర్టింగ్ అట్ the college ఇక్కడ దీనికి ఇచ్చారు ఓల్డ్ దానికి. ఇప్పుడు ఇక్కడ పాత దానికైతే సేమ్ 9 to 10thలో కొంచెం డేట్స్ అయితే మారటం జరిగింది. ఈ కొన్ని చేంజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో అయితే మనకి పెద్దగా చేంజ్ లేదు. అదేవిధంగా మనం చూసినట్టయితే సెంట్రలైజ్డ్ స్లైడింగ్ బై కన్వీనర్ ఈ డేట్స్ని అయితే కొద్దిగా మార్చడం జరిగింది. ఓల్డ్ దాంట్లో అయితే 12, 13 ఉన్నాయి. ఓల్డ్ కౌన్సిలింగ్లో అయితే 12, 13 ఉన్నాయి. ఓకే, 12, 13 ఓల్డ్ కౌన్సిలింగ్లో 12, 13, ఇక్కడ 14 అయితే ఉన్నాయి. ఇక్కడ 14, దీని ఇంతకుముందు ఓల్డ్లో 12 ఉంటే ఇక్కడ 12 ఉంటే ఇక్కడ 12 to 13 ఉంటే దీన్ని 14, 16గా మార్చడం జరిగింది. Freezing of options మనకి ఓల్డ్లో 13, 8 ఉంది. ఇక్కడ 16th ఇది మార్చాడు, ఈ డేట్ మార్చాడు. Sliding window. Provisional allotment of seats on or before, provisional allotment of seats on or before 9. అక్కడ ఓల్డ్ దాంట్లో 16th ఉంటే ఇక్కడ 6, ఓల్డ్ దాంట్లో 16th ఉంటే ఇక్కడ 19th పెట్టడం జరిగింది. తర్వాత downloading of new allotment or if any sliding self reporting through website ఇది 19, 20. ఇది ఓల్డ్ దాంట్లో మనకి 16 to 16 to 17 ఉంది డేట్స్. ఇవి అయితే కొంచెం మారటం జరిగింది. ఈ విధంగా కొద్దిగా మార్పులు చేశారు. ఫస్ట్ కౌన్సిలింగ్లో అయితే మనకి ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. అదేవిధంగా స్పాట్ అడ్మిషన్లో కూడా మనం చేంజెస్ చేశారు, గమనించగలరు. ఇది స్పాట్లో 17, ఓల్డ్ దాంట్లో 17 ఉండదు, ఇక్కడ 20 చేశారు. 17/08/24 ఉంది, ఇది 20 చేశారు. రెండు కంపేర్ చేసుకోండి మీరు. ఫస్ట్ కౌన్సిలింగ్లో అయితే మనకి స్లాట్ బుకింగ్ అయితే ఇబ్బంది ఏమీ లేదు, ఇవన్నీ మామూలుగానే ఉంది. అదేవిధంగా ఇంక ఇవన్నీ మామూలుగానే, దీనికి ఏమి ఇబ్బందులు అయితే లేవు. 2 చోట్ల రెండు ప్లేసుల్లో మాత్రమే వాళ్ళు చేయటం జరిగింది. Thank you friends, thank you students. And దీన్ని ఈ అబ్జర్వేషన్ మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏమన్నా స్పెషల్ కేటగిరీ టైపులు మనం చూసినట్టయితే ఇక్కడ 29, ఇవైతే ఏం చేంజ్ చేయలేదు, ఇవైతే ఏం చేంజ్ చేయలేదు. ఈ డేట్స్ అన్నీ మామూలుగా నుండి కొంచెం స్లైట్గా మాడిఫై చేశారు మనకి. Thank you, thank you. Please subscribe. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.